హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యే మరో పథకానికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కొన్ని మార్పులు అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. ముఖ్యంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక పథకం వచ్చి తల్లికి వందనం. అంటే ఎవరైతే చదువుకుని పిల్లలు ఉంటారో వారందరికీ కూడా 15,000 రూపాయలు అయితే కనుక ప్రతి ఏటా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక తల్లుల ఖాతాలో వేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఒక ఇంట్లో చదువుకునే ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ ఇద్దరికీ సంబంధించి 30,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుందని ఏపీ ప్రభుత్వం ఎన్నికల ముందే హామీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అందులో భాగంగా దానికి ఆ పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక విడుదల చేశారు. ఆ వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో దయచేసి పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అయితే కనుక ఎన్నికల హామీల్లో భాగంగా అనేక పథకాలుగా హామీ అయితే ఇచ్చింది. ముఖ్యంగా సూపర్ 6 పథకాల హామీ అయితే కనుక ముందుగానే ప్రకటించడం జరిగింది. అందులో ఒక పథకమే తల్లికి వందనం. అది గత ప్రభుత్వ హయాంలో అయితే కనుక అమ్మఒడి పథకం పేరు మీద అయితే విద్యార్థుల ఖాతాలు, విద్యార్థులకు సంబంధించి తల్లుల ఖాతాలో డబ్బులు అయితే వేసేవారు. అయితే అది గతంలో స్టార్టింగ్లో 15,000 రూపాయలు వేసినప్పటికీ తర్వాత టాయిలెట్ ఫండ్ అని, మెయింటెనెన్స్ అని తర్వాత తీసివేసి 13,000 రూపాయలు అయితే కనుక వేయడం జరిగింది. ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం హయాంలో అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా 15,000 రూపాయలు ఎటువంటి కటింగు లేకుండా తల్లుల ఖాతాలో అయితే వేస్తామని ఎన్నికల హామీల్లో భాగంగా అయితే హామీ ఇచ్చారు. ఇప్పుడు దానికి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇచ్చారు. మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారు లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు అయితే కనుక, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నవారైతే నెలకు 10,000 రూపాయలు మించి ఆదాయాన్ని అయితే దాటకూడదు. 10,000 లోపు ఆదాయం ఉండాలి. ఇక పట్టణ ప్రాంతంలో ఉన్నవారైతే కనుక నెలకు 12,000 లోపు ఆదాయం అయితే ఉండాలి. అంటే సంవత్సరికం వార్షిక ఆదాయం వచ్చి పల్లెటూరులో ఉన్నవారు 1,20,000 రూపాయలు దాటకూడదు. అలాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్నవారు 1,44,000 రూపాయలు దాటకుండా సంవత్సర ఆదాయం ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే తర్వాతి రూల్ చూసుకున్నట్లయితే కనుక మొత్తం కుటుంబానికి గల భూమి, అంటే ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో ఆ రేషన్ కార్డు ఆ తల్లి యొక్క కుటుంబానికి సంబంధించి 3 ఎకరాల కంటే తక్కువ మాగాణి లేదా 10 ఎకరాల కంటే తక్కువ మెట్ట రెండు కలిపి ఒకవేళ 10 ఎకరాల లోపు ఉన్న కుటుంబాలు మాత్రమే, ఆ సభ్యులు మాత్రమే అర్హులవుతారు. అంతకుమించి 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అర్హులు కారు. ఇక అలాగే తర్వాత రూల్ చూసుకున్నట్లయితే తల్లి లేదా లబ్ధిదారులు ఖచ్చితంగా ఉండాల్సిన ధ్రువపత్రాలు. తల్లి అంటే అప్లై చేసుకుంటున్నారు కదా, విద్యార్థి పేరు మీద అప్లై చేసినప్పటికీ కూడా తల్లి అకౌంట్లో డబ్బులు పడతాయి కాబట్టి తల్లి పేరు అలాగే విద్యార్థులకు సంబంధించి ఖచ్చితంగా ఉండవలసిన ధ్రువపత్రాలు ఏంటి అంటే తల్లి లేదా లబ్ధిదారులు సంబంధించి తెల్ల రేషన్ కార్డు మరియు ప్రభుత్వం జారీ చేసిన ఆధార్ కార్డు కలిగి ఉండాలి. అంటే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క ఆధార్ కార్డు ఉండాలి. అలాగే తెల్ల రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది. వైట్ రేషన్ కార్డు ఉంటే కంపల్సరీగా ఉన్నవారు మాత్రమే అర్హులలోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక మరో ముఖ్యమైన విషయం ఏంటంటే కుటుంబంలో ఏ వ్యక్తి కూడా ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రభుత్వ పెన్షన్దారు కానీ అయి ఉండరాదు. అంటే గవర్నమెంట్ నుంచి ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నా లేదా గవర్నమెంట్ ఉద్యోగం ఎవరైనా కుటుంబంలో ఉన్నవారు చేస్తున్నా ఈ పథకానికి అర్హులు కారు. అయితే ఈ పథకం ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగం నుంచి అయితే కనుక ఈ షరతు నుంచి పారిశుధ్య పనివారి కుటుంబాలు అయితే మినహాయింపు ఉంటుంది. అంటే మున్సిపల్ సంబంధించి పారిశుధ్య శాఖలో పనిచేసే వారికి మాత్రం మినహాయింపు ఉంటుంది. అటువంటి వారు ఎవరైనా కుటుంబంలో ఉన్నప్పటికీ కూడా ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే 4 చక్రాల వాహనం ఉండకూడదు. అంటే ఎవరైనా సరే సొంత ఆ కుటుంబ సభ్యులు ఎవరికైనా సొంత కారు ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అర్హులు ఎవరు. అయితే కొంతమంది జీవన భృతి కోసం అంటే ట్రాక్టర్ కానీ ట్యాక్సీ కానీ ఆటోలు ఇలాంటివైనా నడుపుకుంటూ ఉంటారు జీవన భృతి కోసం. అటువంటి వారికి అయితే కనుక ఈ షరతు నుండి మినహాయింపు ఉంది. అంటే కొంచెం ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కింద టాటా ఏసులు కానీ లేదంటే ట్యాక్సీ కార్లు అవి వారి జీవన భృతి కింద ఉంటే అటువంటి వారికి ఈ షరతుల నుంచి అయితే మినహాయింపు ఇచ్చారు. అటువంటి వెహికల్స్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, మీరు ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే విద్యుత్ వినియోగం, ఇది కూడా చాలా ముఖ్యమైనది. గడిచిన 12 నెలల్లో విద్యుత్ వినియోగం నెలకు సరాసరి 300 యూనిట్లు అయితే మించరాదు. అంటే 1 ఇయర్, ఇంతకుముందు అయితే 6 నెలల వరకు కూడా ఈ విద్యుత్ వినియోగం అయితే చెక్ చేసేవారు. అంటే కరెంటు 6 నెలల్లో ఎంత కాల్చారు, 300 యూనిట్లు దాటకూడదని. సో ఇప్పుడైతే సంవత్సరం యొక్క కరెంటు బిల్లు కూడా పరిగణలోకి తీసుకుంటామంటున్నారు. ఏ నెలలో కూడా 300 దాటకూడదు. అంటే అంతా కలిపి 300 దాటకూడదు అని కాదు, ఎందుకంటే ప్రతి నెల 200, 250 యూనిట్లు ఎండాకాలం అయితే కొంచెం ఎక్కువ వస్తూ ఉంటుంది. సంవత్సరం లోపు ఏ నెలలో చూసినా కూడా 300 యూనిట్లు దాటకుండా ఉన్నట్లయితే కనుక మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. 300 యూనిట్లు దాటితే మళ్ళీ ఈ పథకానికి అయితే అనర్హులుగా భావిస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేటట్లయితే కనుక, అంటే ఆదాయానికి మించి పన్ను ఎవరైనా కడుతున్నట్లయితే వారు కూడా, అంటే మీరు అప్లై చేసిన రేషన్ కార్డులో ఆ పర్సన్ ఉండి ఆ యొక్క పర్సన్, ఆ వ్యక్తి ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నట్లయితే కూడా ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అర్హత లేదు. ఇక పట్టణాల్లో ఆస్తికి సంబంధించి మున్సిపాలిటీ పరిధిలో 1000 చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు మాత్రమే అర్హులు. పట్టణ ప్రాంతాల్లో మాత్రమే ఇది వర్తిస్తుంది, పల్లెటూరులో ఏముండదు. మున్సిపాలిటీ పరిధిలో 1000 చదరపు అడుగుల కంటే తక్కువ స్థలం ఉన్నవారు మాత్రం అర్హులు. 1000 చదరపు అడుగులు దాటి ఇంకా స్థలం ఉన్నట్లయితే కనుక వారు కూడా అప్లై చేసుకోలేరు. ఇక మరో ముఖ్యమైన ఇంపార్టెంట్ ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి అని చూసుకున్నట్లయితే తల్లి యొక్క బ్యాంకు ఖాతా రన్నింగ్లో ఉన్నదైతే ఉండాలి. అంటే కొంతమంది బ్యాంక్ ఖాతాలు కొంతకాలం క్రితం ఓపెన్ చేసి సరిగా వాడకపోతే అవి బ్లాక్ లిస్ట్లోకి అయితే వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా వర్కింగ్లో ఉన్న బ్యాంకు ఖాతా ఉండాలి, అది కూడా ఆధార్కి లింక్ అయి ఉండాలి ఆ బ్యాంకు ఖాతా. అలాగే దానికి సంబంధించి మొబైల్ ఫోన్ నెంబర్ ఉండాలి, ఆ మొబైల్ ఫోన్ కూడా బ్యాంక్ ఖాతాకి లింక్ అయి ఉండాలి. ఎలాంటి అకౌంట్ ఉన్నట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఆన్లైన్లోంచి మీకు పేమెంట్ వేయడానికి ఆధార్ కార్డు లింకప్ అయి ఉండాలి, అదేవిధంగా మొబైల్ ఫోన్ నెంబర్ కూడా ఆ బ్యాంక్ ఖాతాకి లింక్ అయి ఉండాలి. ఇంకా అలాగే విద్యార్థులు తప్పకుండా 75% హాజరు ఉండేలాగా చూసుకోవాలి.
75% హాజరు ఉన్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం ఈ 15,000 రూపాయలు అయితే వేయడం జరుగుతుంది. ఇవి ప్రస్తుతం ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే కనుక ఏపీ ప్రభుత్వం విడుదల చేసినట్టుగా త్వరలోనే దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ కాబోతోంది. దీనికి సంబంధించిన పత్రాలన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకున్నట్లయితే కనుక ఈ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకున్నట్లయితే మీ అర్హతను బట్టి వెంటనే అర్హుల లిస్టులోకి అయితే పెడతారు. ఇక డబ్బులు రిలీజ్ చేసినప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క తల్లుల యొక్క అకౌంట్లోకి అయితే ఒక విద్యార్థి ఉంటే 15, ఇద్దరు విద్యార్థులు ఉంటే 30,000 రూపాయలు అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.